Bharat Mata key జై, భారత్ మాతా కీ జై.
D J Raj Lucky, exclusive. Nirmal, Nirmal, Nirmal.
ఏ భరత మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు లేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు లేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరత మాత ముద్దు బిడ్డ, భరత మాత ముద్దు, ఏ భరత మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
D J Raj Lucky, exclusive. Nirmal, Nirmal, Nirmal.
కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
D J Raj Lucky, exclusive. Nirmal, Nirmal, Nirmal.
నల్లధనం వెలికి తీయ నడుము గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, బాగా చుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, బాగా చుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి.
చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి, హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
D J Raj Lucky, exclusive, Nirmal, Nir.
తాగుబోతుడి దగ్గర కన్నా పోయి అడగండి అయ్యా మీరు.
కాళ్ళు చేతులు లివర్
ఈ భూమి మీద ఎక్కడ ఏ వైన్ షాప్ దగ్గర ఈగల్లాగా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిచి నువ్వు తాగేది మంచి మందు అంటే ఇది జగన్ మందు రా నాయన చచ్చిపోతున్నావు అని అంటాడు అనడా?
అంటాడు, అంటారు,
అంటాడా అనడా? ఏమీ లేకపోతే సార్ పక్కన కర్ణాటక నుంచి ఎవరినో బాటలు తెచ్చి అంటారా అని అడుక్కుంటారు, అడుక్కోరా?
అనుకుంటారు.
ఆమె ఎవరన్నా ఓట్లు వేస్తారు కానీ తాగుబోతులు మాత్రం జగన్మోహన్ రెడ్డికి అసలు ఓటేయరని మాత్రం గట్టిగా చెప్తాను నేను. వాళ్ళ జీవితాలతో ఆడుకున్నాడు ఐదేళ్లలో. ఐదేళ్ళు, ఈరోజు సండే కదా, ఐదేళ్లలో వాళ్ళ మన ఆదివారం లివర్ తెచ్చుకుంటాం కదా, జనాల లివర్ని కోసి నంచుకొని వేసినాడు ఎవడన్నా ఉన్నాడు అంటే ఎవడంటాడు?
జగన్
జగన్మోహన్ రెడ్డి. తాగుబోతుడు చచ్చినా ఓటు వేయరాడికి. ఆ రకంగా సర్వనాశనం చేశాడు, ఆడవాళ్ల పుస్తులతో ఆడుకున్నాడు. అది జగన్మోహన్. ఎవరిని ఆడుకునే చెప్పండి? ఆ మధ్య మీకు తెలుసా, ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సలహాదారులు అంటే అడ్వైజర్. ఇప్పుడు ఆయన లిస్టు చదివాడు, పెద్ద లిస్టు, అట్లా చాలా ఆయన లిస్టు తయారు చేసుకుని సలహాదారులు పేరు పెట్టుకున్నాడు. సలహాదారుల్ని సుమారుగా వంద మందిని పెట్టుకున్నాడు. ఎంతమందిని?
వంద మంది
ఒక్కొక్కరికి రెండు లక్షల జీతము, కార్లు, అవి డబ్బులు అవి ఇవి పెట్టి బ్రహ్మాండంగా నడిపాడు. వాళ్ళ వల్ల ఇప్పటి వరకు మూడు వందల యాభై కోట్ల రూపాయల ఖర్చు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా మీ సలహాదారుల్లో ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది ఎస్టీలు ఉన్నారు చెప్పు అని అడుగుతా ఉన్నా. ఒక్కడంటే ఒక్కడి కూడా బీసీ లేడు. ఏమయ్యా, బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఎవ్వరూ కూడా మీకు సలహాలు ఇవ్వడానికి పనికిరారా జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా.
మైనారిటీ కానీ.
మేము చదువుకోలేదా అని అడుగుతా ఉన్నా. నీ దగ్గర సలహా సలహాదారుల కంటే మేము ఎక్కువ చదువుకున్నాం కదా, మీ దగ్గర సలహాదారు అంతా పదో తరగతి చదివిన వాళ్ళు, మా దా మా బీసీలు చూడయ్యా, మా ఎస్సీ ఎస్టీలు చూడయ్యా, డిగ్రీలు చేశారు, పీజీలు చేశారు, వీళ్ళకి అర్హత లేదా అని అడుగుతా ఉన్నా. ఒక్క బీజేపీ మాత్రమే ఈ మాట అడుగుతుంది ఆయన్ని. తిరుమల తిరుపతి దేవస్థానం దానికి బోర్డు మెంబర్లు వేశారు. యూనివర్సిటీల్లో వైస్
జై.
నిదానంగా చెప్పు బాగా.
భారతీయ జనతా పార్టీలో కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు రమేష్ అన్న యాదవ్ గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. Bhoyagiri N G Os colony, Vijayanagar colony, అలాగే కాంతినగర్ ఇతర ఏరియాల నుండి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో యువకులందరూ కూడా జాయిన్ కావడం జరిగింది. నరేంద్ర మోదీ గారి ప్రవేశపెట్టిన అనేక పథకాలను కూడా వాళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం నచ్చి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీలో ఆంధ్రప్రదేశ్ ఇలాంటి యువకులందరూ కూడా రావాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీలో వీళ్ళు చేరినందుకు స్వాగతిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని పాల్గొన్న పెద్దలు అధ్యక్షులు పునిగి నీలకంఠ గారు మరియు జిల్లా ఇన్ఛార్జ్ అంకల్ రెడ్డి గారు, జాతీయ కార్యదర్శి ఓబీసీ మోర్చా కార్యదర్శి డాక్టర్ పార్థసారథి గారు తదితర నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. మన ఆదోని నుండి కూడా అసెంబ్లీ కన్వీనర్ శ్రీరాములు గారు, అధికార ప్రతినిధి విజయకృష్ణ గారు, సంస్థాగతమైన ఇన్ఛార్జ్ కోటి యాదవ్ గారు, జనరల్ సెక్రటరీ, అలాగే ఉపాధ్యక్షులు, సెక్రటరీలు అందరూ కూడా పాల్గొనడం జరిగిందని కూడా తెలియజేస్తున్నా. భారత్ మాతాకి.